ఎమ్మెల్యేలు డబ్బులు సంపాదించుకున్నారు. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చెప్పిన, ఈ ఆళ్లగడ్డలోనే కొన్ని కోట్ల రూపాయలు మీ పొదుపు సంఘాల నుంచి దోచుకోవడం జరిగింది. వాళ్ళు బ్రహ్మాండంగా హైదరాబాద్ లో ఇల్లు కూడా కట్టుకున్నారు మీ పొదుపు డబ్బులతోనే. మీరు ఇల్లు కట్టుకున్నారో లేదో తెలియదు కానీ మీ డబ్బులతో మాత్రం వైసీపీ నాయకులు బ్రహ్మాండంగా రెండో ఇల్లు కట్టుకున్నారంట హైదరాబాద్ అని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి మీకు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఆళ్లగడ్డ భూమా కుటుంబము, తెలుగుదేశం పార్టీ ఈ రెండు కూడా ఆళ్లగడ్డ అభివృద్ధి కోసము ఎన్నో రకాలుగా కష్టపడడం జరిగింది, ఎన్నో రకాలుగా త్యాగాలు చేయడం జరిగింది. గతంలో శోభా నాగిరెడ్డి గారు కావచ్చు, భూమా నాగిరెడ్డి గారు కావచ్చు, అంతెందుకు మా పెద్దనాన్న శేఖర్ రెడ్డి గారు కావచ్చు, మా కుటుంబం ఎస్వి సుబ్బారెడ్డి గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆళ్లగడ్డకి అంకితం అవ్వడం జరిగింది. ఆళ్లగడ్డ కోసము అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. నేను ఆ రాజకీయాలకు వచ్చిన తర్వాత.